వారిని డ్రైవర్లనైనా అయ్యా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
అవునయ్యా, స్తోత్రం.
యేసు నీ రక్త ప్రోక్షణ
ప్రభువా,
యేసు నామములో
చేతనైనా ఈ మిషన్ల మీరు తడుపునుగాక
స్తోత్రం.
ప్రోత్సాహంగా
నాయన.
ఆమేన్.
అయ్యా ఆశీర్వదించునుగాక
స్తోత్రం, స్తోత్రం,
ఆశీర్వదించు,
ప్రభా.
స్తోత్రం,
ఆశీర్వదించు.
పని ప్రారంభిస్తూ ఉండగా ఎక్కడా నాయన అయ్యా మరి నా తండ్రి చేసిన పనులు ఎలాంటి నాయన రిపేర్లు కానీ పని ఆటంకం కానీ డ్రైవర్ వల్ల కానీ ఎక్కడ కుంటుపడకుండా అయ్యా వర్క్ కూడా ఎక్కడ ఆగిపోకుండా యేసు అధికారము కలిగిన మీ నామమును బట్టి ఆశీర్వాదకరంగా జరుగునుగాక.
స్తోత్రం. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును. ఆమేన్. ఆమేన్.
జరుగును గాక, జరుగును గాక. స్తోత్రం,
బిడ్డల ప్రయత్నములన్నిటిలో విజయాన్ని ఇవ్వండి. వారి రాబడికి వెలితి కలుగుకున్నా కొనగలుగునట్లుగా తన పనిలోనైనా అయ్యా మరి సాగిపోయే విధంగా నాయన నీ సన్నిధిలో
స్తోత్రం. ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
ప్రభువా మీరే కృప చూపునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఏ పరిస్థితిలోనైనా నీ బిడ్డలనైనా అయ్యా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఎండదెబ్బ, వడదెబ్బ, బలహీనత, అనారోగ్యం దరి రాకుండా మీ నామములో గద్దిస్తూ ఉన్నాము నాయన.
ఆమేన్.
అలాగే నేను నెలలుగా నీ బిడ్డ కూడా కార్చిన కన్నీరు నాయన మీరు చూశారు ప్రభువా.
అవును.
ఏ విధం చేతనైనా నాయన వీరి కొరకు చేయబడిన ప్రార్థనలు మీరు అంగీకరించారని నమ్మి నేను స్తుతిస్తూ ఉన్నా.
ఆమేన్.
ఈ సమయాన్ని నాయన ఆత్మీయంగా నడిపించి నాయన ఈ బళ్లను నాయన వెహికల్స్ నాయన అయ్యా మరి నాయన బైకులు కానీ బిడలు కానీ ఈ యొక్క ఆరోగ్యకరమైన రెక్కల నీడలో దాచమని.
స్తుతింతును, ఘనపరచును, స్తుతింతును, ఘనపరచును, నిన్ను కొనియాడేదన్ యేసయ్యా, నిన్ను కొనియాడేదన్ యేసయ్యా.
ఘనపరచును, స్తుతించును, ఘనపరచును. అద్భుతం
అద్భుతం చేయువాడా, మాతో ఉన్నవాడా, అద్భుతం చేయువాడా.
ఉన్నవాడా. దేవుని నామానికి స్తోత్రాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మహాకృపను బట్టి, రాష్ట్రం బట్టి, రాష్ట్రాలను బట్టి, ప్రేమించిన ప్రేమను బట్టి మరి నిజముగా ఎన్నోసార్లు మరి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన దేవుడు ఆలకించి మరి మంచి జిల్లా మొత్తం కాంట్రాక్టు పైప్ లైన్ వేయటానికి దేవుడు కృప చూపించారు. మరి నిజంగా దేవుడు మన పక్షాన ఉన్నాడని నమ్మిన వారిని ఎన్నడూ దాటిపోక జ్ఞాపకం చేసుకునే దేవుడని అద్భుతపడిన వారికి సమస్తము మేలు కలుగుటకై సమకూడి జరుగుతున్న దేవుడు వాగ్దానం చేశాడు. నిశ్చయముగా వాగ్దానాలు చేసిన దేవుడు నమ్మదగిన దేవుడుగా నమ్మిన వారిని దాటిపోక జ్ఞాపకం చేసుకునే దేవుడు. రైట్, మంచిది. దేవుడి దారి మార్గంలో వస్తున్నప్పుడు ఏం చెప్పాలా అని ఆలోచన చేసినప్పుడు దేవుడి మాటలు చెప్పమన్నాడు. తప్పనిసరిగా ఇది జరిగించును గాక. రైట్, మంచిది. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తే, మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నువ్వు పండుకొనిన ఈ భూమిని నీకును నీ సంతానానికి ఇచ్చేదను. ఎవరికి ఇస్తాడంట?
ఆమేన్.
నీకు ఇస్తాడంట, నీ సంతానానికి కూడా ఇస్తాడంట. నా తండ్రి దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించును, నీ సంతానాన్ని కలిగిన దాన్ని అందరినీ అడుగుపెట్టు ప్రతి చోట దేవుడు ఆశీర్వదించును గాక. రైట్, మంచిది. చూడండి, మనం చూసినట్లయితే ఈ వాక్యాన్ని మనం నమ్మాలి. వస్తా ఉంటే నేను ఏం చెప్పాలని అడిగినప్పుడు ఈ మాటలు చెప్పమని ప్రభు చెప్పారు. అవే విషయాన్ని చెప్తూ ఉన్నాను, జాగ్రత్తగా మీరు వినండి. ఏమని అంటున్నాడంటే ఇక్కడ రాయబడిన మాట చూడండి బాగా. ఇంకొక మాట ఏంటంటే, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణులగును, నువ్వు పడమట తట్టుకును తూర్పు తట్టుకు దక్షిణపు తట్టుకు వ్యాపించదవు. ఎలా అంటే ఉత్తరానికి, దక్షిణానికి, తూర్పుకి, పడమరకి, అంటే నాలుగు దిశలా వ్యాపించేటట్టు చేస్తాడంట. వచ్చేటప్పుడు ఇదే అడిగితే ఏంటయ్యా ఏం చెప్పాలంటే, అంటే నిజంగా మరి ఇది కాదు, ఇది వచ్చింది మనకి కొంచెమే అనుకోవాలా, దీన్ని చూస్తే మనం సంతోషపడిపోతున్నాం. ఇది కాదు, ఇంకా కూడా ఏదో దాచిపెట్టాడు మీ కొరకు. బైబిల్లో ఒక మంచి మాట ఉందండి, తన యందు భయభక్తులు గల వారి కొరకు మేలు దాచి ఉంచెను. ఇప్పుడు ఇచ్చే మేలు కాకుండా ఇంకా కూడా ఆశీర్వదించి మేలు చేయును గాక. రైట్, మా ఆయన మటున ఆయన అంటున్న మాట ఏంటంటే, ఉత్తరానికి, దక్షిణానికి, తూర్పుకి, పడమరకి నలుదిశలు వ్యాపిస్తారంట. ఈ కాంట్రాక్టు స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్ట్ అయిన కానీ ఇప్పటికే దేవుడు మహాకృప చూపించారు, ఇంకా దేవుడు ఇస్తారని కూడా వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, అంతేకాకుండా రాయబడిన మాటలు మనం చూస్తే ఆ చూడండి, భూమి యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నీ నామం పేరట ప్రార్థన చేస్తున్నాను. ఆనాడు నాయన నిజంగా యాకోబు తన జీవితంలో బయలుదేరినప్పుడు మీరు చెప్పిన మాట ప్రకారం నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, ఉత్తరానికి, దక్షిణానికి, తూర్పుకి, పడమరకి నలుదిశలు అని చెప్పావు నాయన. నలుదిశలు వ్యాపించినట్లు నాయన మరి విస్తరించినట్లు నా ప్రభువా నా శిరస్సు వంచి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. బట్టి ఆశీర్వాదాన్ని బట్టి బిడ్డ దీవించి ఆశీర్వదించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ ప్రాంతం కాకుండా ఈ మంచి కాంట్రాక్ట్ మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ వెహికల్స్ ని నీ శక్తిని వీరి మీద ఆవరించు, నీ శక్తి ఆ బల్ల మీద ఆవరించు, నీ రక్తాన్ని నిత్యంగా ప్రోక్షించి సహాయం.
అయ్యా అవునప్పా, అవును, అవును.
ఈ పని ప్రారంభం మొదలుకొని ఆయన ఈ పైప్ లైన్స్ మొత్తం వేసేంత వరకు ఎక్కడ ప్రాబ్లమ్స్ రాక నిత్యం వీరి పక్షాన దేవుడు నన్ను అయినా నన్ను ప్రేమించిన ద్వారా అన్నింటిలో అత్యధికమైన విజయాన్ని ఇస్తాను వాగ్దానం చేశావు.
సహాయం.
ఆ వాగ్దానాలు స్వతంత్రించుకుని మాకు అనుగ్రహించమని ఈరోజు ప్రారంభిస్తున్న పని ఈ పనులు ముగించే అంతవరకు నీ దేవదూతలు తోడుగురించి నడిపించమని యేసునామమున స్తున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి ప్రేమ, యేసు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ నడిపి సకల సకల పరిశుద్ధుల ఆశీర్వాదం.
స్తోత్రం.